GTV Telangana news కి స్వాగతం. స్థానిక సంస్థలఎన్నికల్లో బీసీరిజర్వేషన్స్ నలభై రెండు శాతానికి పెంచాలని బహుజన సమాజ్ పార్టీ నిర్మల్ జిల్లా ఇన్ఛార్జి అడ్వకేట్ జగన్మోహన్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో మీడియాతో ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బీసీ కులగణన చేసి స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచుతామని కామారెడ్డిలో నిర్వహించిన బీసీ డిక్లరేషన్ సభలో హామీ ఇచ్చారని, విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో బీసీ రిజర్వేషన్లు ఇరవై తొమ్మిది శాతం నుండి యాభై శాతానికి పెంచుతామని కాంగ్రెస్ పార్టీ నాయకులు వాగ్దానం చేశారని, కానీ ప్రభుత్వం కులగణన అంశాన్ని రిజర్వేషన్ పెంపుని పరిగణలోకి తీసుకోకుండానే స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించాలని చూస్తుందని ఆరోపించారు. బీసీ రిజర్వేషన్లు జనాభా ప్రతిపాదికన పెంచే ప్రక్రియ చేపట్టాలని, దానికి అనుగుణంగా నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ముప్పై సంవత్సరాల కిందటనే మండల కమిషన్ ఏర్పాటు తర్వాత మండల కమిషన్ అమలు చేయండి లేదా ప్రధానమంత్రి కుర్చీ ఖాళీ చేయండి అని మాజీ ప్రధాని విపి సింగ్ ప్రభుత్వాన్ని నిలదీసి పోరాటం చేసిన బీఎస్పీ పార్టీ వ్యవస్థాపకులు మన్యశ్రీ కాన్షీరాం అని నేటికి కనీసం బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు అమలు కావట్లేదని, ఇది పాలక వర్గాల నిర్లక్ష్యమేనని అన్నారు. కనీసం కులగణన చేయటం లేదని చాలా దారుణమని, బీసీలంతా పార్టీలకు కులాలకు అతీతంగా ఏకమై కులగణన, బీసీ రిజర్వేషన్లు పెంచేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి చేయాలని సూచించారు. ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు జరిపించాలని ఆలోచన విరమించుకోవాలని, బీసీ కులగణన చేసిన తర్వాతే స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కన్వీనర్ ఎస్కే లక్ష్మీ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ రాజేశ్వర్, బీఎస్పీ నాయకులు రాయుడు, అనంతుల భూమయ్య, భవన్కర్ కోమలి, బుజ్జమ్మలు పాల్గొన్నారు.
లో బీసీల యొక్క రిజర్వేషన్ను ఖచ్చితంగా నలభై రెండు శాతం పెంచాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏవైతే కామారెడ్డిలో జరిగినటువంటి బీసీ డిక్లరేషన్ సభలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఖచ్చితంగా మేము నలభై రెండు శాతం మేము ఖచ్చితంగా అమలు పరుస్తాం, తీసుకొస్తామని చెప్పేసి అన్నారు. అదేవిధంగా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా పెట్టుకున్నారు కాబట్టి ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బీసీలకు సంబంధించినటువంటి ఏవైతే ఖచ్చితంగా నలభై రెండు శాతం స్థానిక సంస్థలు వచ్చేటువంటి ఎన్నికలలో మరి ఖచ్చితంగా అమలు చేయాలా, అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి కులగణన చేయాలని చెప్పేసి అంటా ఉన్నాం. చాలా సందర్భాలలో మేము ఖచ్చితంగా యాభై శాతం మేము అమలు చేస్తామని చెప్పేసి కూడా చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఎందుకు బీసీలకు సంబంధించినటువంటి కులగణన చేయట్లేదు. అదేవిధంగా మరి నలభై రెండు శాతం కనీసం కూడా చేయకపోవడం దుర్మార్గం అంటా ఉన్నాం. ఏవైతే కాంగ్రెస్ పార్టీ నాయకుల చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మరి బీసీల యొక్క రిజర్వేషన్ జనాభా తమాషా ప్రకారంగా అమలు చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీగా అంటా ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీ గతంలో ముప్పై సంవత్సరాల కిందనే ఏవైతే మరి మండల్ కమిషన్ ఏర్పడ్డ తర్వాత, ఏవైతే మొరార్జీ దేశాయ్ యొక్క ప్రభుత్వం తర్వాత మళ్ళా వీపీ సింగ్ ప్రభుత్వంలో అమలు కావాలని చెప్పేసి మాన్యశ్రీ కాన్షీరాం గారు బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు మండల్ కమిషన్ అమలు చేయండి లేదా కుర్చీ దిగిపోండి అని చెప్పేసి అని ఖచ్చితంగా మరి మెడలు వంచి అమలు చేయించినటువంటి ఘనత మాన్యశ్రీ కాన్షీరాం గారి బహుజన్ సమాజ్ పార్టీ. కాబట్టి సోదరులారా ఆలోచించండి, బహుజన్ సమాజ్ పార్టీ ఖచ్చితంగా బీసీల యొక్క పక్షపాతి, అదేవిధంగా ఎస్సీల యొక్క పక్షపాతి, ఎస్టీల యొక్క పక్షపాతి, సర్వం ఉన్నటువంటి మానవుల యొక్క మరి పక్షాన ఉంటుంది కాబట్టి, పేదలకు పక్షాన మరి మాట్లాడుతుంది కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీగా మీ అందరికీ కోరుతా ఉన్నాం. ఏవైతే బీసీ అన్నలకు సంబంధించిన వరకు, ఏవైతే సోదర సోదరీమణులకు రానున్నటువంటి స్థానిక సంస్థల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బేషరతుగా మరి ఖచ్చితంగా మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.